మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమి ఉండవు, లేనిపోనివి ఏవి చెప్పడం జరగదు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు కాబట్టి ఏదో నెత్తిన పిడుగు పడిపోతుందని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏముండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు. ఓకే, ఇకపోతే కర్కాటక రాశికి ఏ ఏ నక్షత్రాలు వారు చెందుతారు అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ కర్కాటక రాశికి చెందినవారు అవుతారు. ఈ కర్కాటక రాశి వారికి గోచారం ఏ విధంగా ఉన్నది? జన్మంలోనే కుజుని యొక్క సంచారము, జన్మంలో కుజుని యొక్క సంచారము అన్ అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు. కొంచెం మాటలో కఠినత్వం ఉంటుంది, ఒక అహంకారపూరితంగా ఉంటుంది, పూర్తిగా ఉంటాడు. మాట చేతలు అన్నీ కూడా అహంకారపూరితంగా ఉంటూ ఉంటాయి. అలాగే మనకు అనుకూలమైన ఫలితాలు లేవు కాబట్టి మన మాటలో కఠినత్వం ద్వారా చాలామంది శత్రువులు ఏర్పడతారు. అలాగే శరీరానికి గాయాలు అయ్యేటటువంటి అవకాశం కూడా, అంటే బైక్ మించి పడ్డం కావచ్చు, మెట్లు మించి పడ్డం కావచ్చు, అది చిన్నదా పెద్దదా అనేది తర్వాత విషయాలు. కానీ మొత్తం మీద గాయాలు అయ్యేటటువంటి అవకాశం కూడా మనకి కుజుడు జన్మస్థానంలో జన్మంలోనే కుజుని యొక్క గోచార ఫలితాలు ఈ విధంగా మనకి గోచరిస్తూ ఉంటాయి. మన ప్రవర్తన కూడా అంత ఎదరవాళ్ళు మెచ్చుకునే విధంగా మన ప్రవర్తన ఉండదు. మన ఒక్కొక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే మన ప్రవర్తన మనకే ఎందుకు అలా చేశాను అనిపిస్తూ ఉంటుంది. ఆత్మవిమర్శ చేసుకుంటే, చేసుకోకపోతే ఏమీ లేదు, మనం చేసింది కరెక్టే అనిపిస్తుంది. ఇకపోతే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోంది. తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం మాత్రం అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తుంటుంది. అలాగే వృత్తిపరంగా అంటే మనం ఉద్యోగం చేసే స్థలంలో కావచ్చు, వ్యాపార స్థ చేసే స్థలంలో కావచ్చు, మనం ఉండేటటువంటి ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అలాగే మనం ఉద్యోగం చేసే దగ్గర ఎట్లా అంటే మన పై అధికారులు కావచ్చు, మనతో సమానమైనటువంటి స్థాయిలో ఉన్నవారు కావచ్చు, కింద స్థాయి వారు కావచ్చు, అందరూ కూడా మనం గౌరవించడం జరుగుతుంది. వారందరూ కూడా మన మాట వింటుంటారు. ఇంతమంది మన సహాయ మన కుటుంబ సభ్యులు కూడా మనకి చాలా సహాయ సహకారాలు అందించ- అందించడం ద్వారా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది, గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది, మన మాటకి అందరూ విలువ ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా కేతుగ్రహం తృతీయ సంచారం వల్ల ఈ కర్కాటక రాశి వారికి జరుగుతూ ఉన్నది. ఇకపోతే వీరికి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని భగవానుడు పదహారో తారీఖు వరకు ఉన్నారు. దీన్ని అష్టమ శని అని కూడా అంటారు. ఈ పదహారు రోజులు వెళ్ళిపోతున్నాడు. పదహారు రోజుల తర్వాత మీకు ఈ ఈ ముఖ్యంగా కర్కాటక రాశి వారు అష్టమ శని బాధల నుంచి విముక్తిని పొందుతారు. పదహారు రోజులు మాత్రం బాధపడతారు. ఆ తదుపరి పదిహేడవ తారీఖు నుండి వాళ్ళు భాగ్యంలో ప్ర ప్రవేశిస్తున్నారు. అక్కడికంటే అక్కడేదో మీకు ఉపయోగపడతాడని కాదు శని భగవానుడు, కానీ ఈ అష్టమంలోనూ అర్ధాష్టమంలో అంటే నాలుగో స్థానంలోనూ ఉన్నటువంటి ఇచ్చినన్ని కష్టాల్ని పాలు చేయడు. కొంచెం భా ఒక రకంగా ఉండటం జరుగుతుంది. కొంచెం సామాన్యంగా మనం భరించగలిగిన స్థితిలో ఉంటాయి ఆయన ఇచ్చేటటువంటి దుష్పరిణామాలు. ఈ విధంగా శని భగవాను యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఇకపోతే శుక్రుడు కూడా అష్టమ అంటే ఎనిమిది తొమ్మిది స్థానాల్లో రెండు స్థానాల్లో ఈ నెలంతా జరుగుతూ సంచారం చేస్తున్నారు. ఎనిమిదవ స్థానంలోనూ తొమ్మిదవ స్థానంలోనూ కూడా శుక్ర భగవానుడు మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఎనిమిదవ స్థానంలో అంటే రెండు స్థానాల యొక్క ఫలితాలు ఒకే రకంగా ఉంటాయా ఉంటే ఉండవండి. ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు మంచి చాలా మంచి శుభవార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంచెం ధనం కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. మనకి మంచి పేరు ప్రఖ్యాతలు రావడం జరుగుతూ ఉంటుంది ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు. అలాగే తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు మన తండ్రి గారి యొక్క ఆరోగ్యము, తండ్రి గారి వయసు ఉన్నటువంటి వారు, అదే కొంచెం పెద్దలు ఎవరైతే మన కుటుంబంలో ఉన్నారో వారందరికీ కూడా చక్కటి ఆరోగ్య విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ బాగుండటం జరుగుతూ ఉంటుంది. అలాగే దానాలు ధర్మాలు అన్నీ బాగుంటాయి, సౌఖ్యాలన్నీ కూడా బాగా పొందగలుగుతారు. అలాగే మీకు దేవుడి మీద భక్తి నిలబడుతూ ఉంటుంది. అలాగే మీకు మనకి కళల్లో కొంతమందికి సంగీతం ఇష్టం ఉంటూ ఉంటుంది, వాళ్ళు పాడుకుంటూ ఉంటారు. ఏదో ఇప్పుడు నోట్లో ఖాళీగా ఉన్న సమయాల్లో ఏదో సినిమా పాటలు కావచ్చు, లేకపోతే దేవుడికి సంబంధించిన రామదాసు, తాళ అన్నమాచార్యులు ఇట్లాంటి ఏవో కీర్తనలు పాడుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అలాగే సంగీతంలో ప్రవేశం ఉన్నవాళ్ళు, సాహిత్యంలో ఉన్నవాళ్ళు ఏ